జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
సీతారాముల కళ్యాణ గాథను విన్న అనసూయ ఆనందంతో పరవశించిపోయింది. సీతను గాఢంగా కౌగలించుకొని ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. అంతలోనే రాత్రి అయ్యింది. మునులు అందరూ వారి వారి సాయంకాల సంధ్యావందనాది కార్యక్రమములను ముగించుకుని తమ కుటీరములకు వస్తున్నారు. అంతలో చంద్రోదయము అయ్యింది. అనసూయ సీతను చూచి, సీత, ఇంక నీవు రాముని వద్దకు వెళ్ళు. నేను ఇచ్చిన ఆభరణములను వస్త్రములను నా ఎదుటనే అలంకరించుకో, నిన్ను చూచి ఆనందిస్తాను అన్నది అనసూయ. ఆమె కోరిక మేరకు సీత అనసూయ ఇచ్చిన దివ్య వస్త్రములను ఆభరణములను ధరించి అనసూయకు నమస్కారము చేసింది. తరువాత సీత అనసూయ వద్ద సెలవు తీసుకొని రాముని వద్దకు వెళ్ళింది. సర్వాలంకార భూషిత అయిన సీతను చూచి రాముడు ఎంతో సంతోషించాడు. సీత కూడా అనసూయ తనకు ఇచ్చిన దివ్య వస్త్రములను ఆభరణములను రామునికి చూపించింది. మహాపతివ్రత అనసూయతో సత్కారమును పొందిన సీతను చూచి రాముడు లక్ష్మణుడు ఎంతో ఆనందించారు. రాముడు సీత చల్లని వెన్నెలలో ఆనందంగా విహరించారు.
ఆ రాత్రి గడిచిపోయింది. మరునాడు ఉదయము రామలక్ష్మణులు ప్రాతః సంధ్యావందనాది కార్యక్రమములు ముగించుకున్నారు. తరువాత అక్కడ నివసించు ఋషుల వద్దకు వెళ్ళి వారి ఆశీర్వాదము తీసుకున్నారు. ఆ మునులు రామలక్ష్మణులతో వారు ప్రయాణము చేయు మార్గములలో రాక్షస బాధ ఎక్కువగా ఉంటుందని హెచ్చరించారు.
రామా, ఈ అరణ్యములో నరమాంస భక్షకులైన రాక్షసులు నివసిస్తున్నారు. వారి నుంచి జాగ్రత్తగా ఉండు. ఒంటరిగా ఎవరైనా కనబడితే వారిని పట్టుకొని చంపి తింటారు. కాబట్టి మీ ముగ్గురూ ఒకటిగా ప్రయాణం చెయ్యండి. ఒంటరిగా ఉండవద్దు. సీతను ఒంటరిగా వదలవద్దు.
రాముడు వారి సూచనలన్నీ శ్రద్ధగా విన్నాడు. వారి వద్ద సెలవు తీసుకుని సీతా లక్ష్మణునితో సహా అరణ్యములలోకి ప్రయాణమయ్యాడు. శ్రీమద్ రామాయణము అయోధ్యాకాండ సర్వం సంపూర్ణము. హరి ఓం తత్సత్. అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక 20 మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన 80 మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.